పాత్రికేయ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారం ఈనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ పార్లమెంటు సభ్యుడు గోరంట్ల మాధవ్ మీడియాతో మాట్లాడుతూ లోకేష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా పరిగణిస్తూ నిర్ద్వందంగా ఖండిస్తుంది మిస్టర్ గోరంట్ల మాధవ్ తక్షణం నీ వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకుని భేషరతగా ఆరు కోట్ల మంది ఆంధ్రులకు క్షమాపణ చెప్పమని తెలుగుదేశం పార్టీ నిన్ను హెచ్చరిస్తుంది లేకపోతే నీ పళ్ళు పీకి నాలుక కోసి బుద్ధి చెప్తుంది కబడ్దార్ ఏమనుకుంటున్నావు ఏం మాట్లాడుతున్నావు ఒళ్ళు దగ్గరెట్టుకుని మాట్లాడు లోకేష్ బాబు ఆడవాళ్లకు అక్క కాదు మగవాళ్లకు బావ కాదని నోటుకొచ్చినట్టు వాగుతున్నాం నేను చెప్తున్నాను విను లోకేష్ బాబు అంటే ఎవరో ఈ పదకొండు నెలలు మీకు నిద్ర పట్టకుండా చేసినటువంటి మునగాడు ప్రతి క్షణం రెడ్ బుక్కు రెడ్ బుక్కు రెడ్ బుక్ అని మీరు బ్లడ్ కక్కుతూ నెత్తు నోరు బాదుకునేటట్టు చేసినటువంటి మగటి ఉన్న హీరో అన్నిటికీ మించి అచ్చమైన అసలు సిసలు పదహారు అణాల తెలుగు రంకుమగుడు నీకు నీ పార్టీకి నీ పార్టీ నాయకుడికి గుర్తుపెట్టుకో మిస్టర్ గోరంట్ల మాధవ్ ఇది ట్రైలర్ మాత్రమే ఈ పదకొండు నెలలు మీకు శాంపుల్ మాత్రమే చూపించాడు లోకేష్ బాబు రాబోయే నాలుగేళ్లు మీకు రామకీర్తనే గుర్తుపెట్టుకో జిమ్ముకెళ్ళి జిప్పు తీసి స్త్రీలోకాన్ని అవమానపరిచి సభ్య సమాజం సిగ్గుపడేలా చేసిన నువ్వు తగుదునమ్మ అని మాట్లాడతావా ఈరోజు మీడియాతో థు మానవ జన్మెత్తావా మనిషిగా పుట్టావా అన్నం తింటున్నావా ఒక అధికారిగా పనిచేశావు పార్లమెంట్కి వెళ్ళావు బుద్ధి లేదా సిగ్గు లేదా చీము నెత్తురు లేదా నీకు చెప్తున్నాను విను లోకేష్ అంటే ఎవరో చెప్తున్నాను విను స్వచ్ఛమైన భారతీయ కుటుంబ వ్యవస్థకు తెలుగు సంస్కృతి సంప్రదాయానికి నిలవైనటువంటి ఒక మాతృమూర్తికి తనయుడు ఒక స్త్రీమూర్తికి పతిదేవుడు రేపటి పౌరుడికి పితృదేవుడు టోటల్గా మీ పాలిట కాలయముడు రాబోయేది ముందుంది ముసళ్ళ పండుగ పాతళ్ళ విత్తల సుతల తలాతల మహాతల రసాతల పాతాళలోకంలో కూడా మీ అడ్రస్ కనపడకుండా చేసే కాలయముడు మీ పాలిట లోకేష్ గుర్తు పెట్టుకో కబడ్దార్ గోరంట్ల మాధవ్ కబడ్దార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ పార్లమెంట్ సభ్యుడు గోరంట్ల మాధవ్ మీడియాతో మాట్లాడుతూ లోకేష్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేశాడు దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రంగా పరిగణిస్తూ ఖండిస్తుంది తక్షణమే గోరంట్ల మాధవ్ తన వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకొని దేషరత్తుగా లెంపలేసుకొని ఆరు కోట్ల మంది ఆంధ్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పమని డిమాండ్ చేస్తుంది లేకపోతే జరిగే పరిణామాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత వహించవలసి ఉంటుందని హెచ్చరిస్తుంది మిస్టర్ గోరంట్ల మాధవ్ ఎన్నిసార్లు చెప్పాలి మీకు లోకేష్ మగాడని మగటి మొన్నాడని మొనగాడని ఎన్నిసార్లు చెప్పాలి మీకు లోకేష్ ఆడవాళ్లకు అక్క కాదు మగవాళ్లకు బావ కాదు అని నువ్వు హేళన చేస్తున్నావు ఎద్దేవా చేస్తున్నావు అందుకే నా భాషలో నేను చెప్తున్నాను విను నీకు నీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి పదహారు అణాల అచ్చ తెలుగు అసలు సిసలు రంకుముగుడురా లోకేష్ అర్థమైందా అందుకే ఈ పదకొండు నెలలు మీరు రెడ్ బుక్ రెడ్ బుక్కు రెడ్ బుక్ అని మీ బ్లడ్ చల్లబడిపోయి చలి జ్వరం వచ్చి వెన్నులో వణుకు పుట్టి తలదాచుకోవడానికి చోటు లేక విలవెల్లాడిపోతున్నారు ప్రతిపక్ష హోదా కావాలని అసెంబ్లీలో మైక్ కావాలని జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలని పిచ్చి పిచ్చి కోరికలతో పైత్యం ప్రకోర్పించి మాట్లాడుతున్నారు ఒక తల్లికి పుట్టిన కొడుకునని మర్చిపోయావు అన్నం తినే మనిషినని మర్చిపోయావు ఒక భార్యకు భర్తనని మర్చిపోయావు పిల్లలకు తండ్రినని మర్చిపోయావు చదువుకున్నానని పోలీస్ అధికారిగా పనిచేశానని పార్లమెంటు సభ్యుడిని మర్చిపోయావు చిత్త కార్తి కుక్కలాగా జిమ్ముకెళ్లి జిప్పు తీసి స్త్రీలోకాన్ని అవమానించావు పురుషలోకం సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా చేశావు నువ్వా లోకేష్ గారి గురించి మాట్లాడేది అయినా చెప్తున్నాను విను లోకేష్ గారు స్వచ్ఛమైన భారతీయ కుటుంబ వ్యవస్థకు తెలుగు సంస్కృతి సంప్రదాయానికి నిలవైన మాతృమూర్తికి తనయుడు ఒక స్త్రీమూర్తికి పతిదేవుడు రేపటి పౌరుడికి పితృదేవుడు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రానికి అధినాయకుడు ప్రస్తుతం ఉన్నత విద్యా శాఖామాత్యుడు నీకు నీ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డికి కాల ఎముకుడు కాలయముడు పెట్టుకో నోటికొచ్చినట్టు వాగితే నాలుక కోసేస్తాం పళ్ళు పీకేస్తాం కబడ్దార్ మిస్టర్ గోరంట్ల మాధవ్